యేసుక్రీస్తు నామములో శుభములు. అయితే ఈ దినం వాక్యం ఏంటనంటే లూకా మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనం ఏమని రాయబడిందంటే, గ్రుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. బా, ఏ మాట ప్రియులారా! గ్రుడ్డివారును కుంటివారును దేవాలయములో ఆయన యొద్దకు రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. ఏమిటా స్వస్థత ప్రియులారా? యెషయా గ్రంథంలో ఒక ప్రవచనం ఉంది. యెషయా గ్రంథం ముప్పై ఐదు ఐదులో ఇట్లా రాయబడింది. ఏమని రాయబడిందంటే, గుడ్డివారు కన్నులు తెరవబడును, చెవిటి వారు చెవులు విప్పబడును. హల్లెలూయా. ఆయన కన్నులు తెరిచే దేవుడు, చెవిటి వారి చెవులు తెరిచే దేవుడు. ఒకవేళ నిజంగా ఇది ఇది బాహ్యంగా మనం ఆలోచిస్తే చేసినాడు, అలాగనే ఆత్మీయంగా కూడా గురుడితనం ఉంటే నీ నేత్రాలు నీ చెవులు తెరవబడతాయి. దేవుని వాక్యంకి అంత శక్తి ఉంది. అందుకనే ఇంకా రాయబడిన మాట మత్తయి సువార్తలో యేసు, మత్తయి సువార్త నాలుగు ఇరవై మూడులో యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు. ఎంత ముఖ్యమైన పాయింట్ ఇక్కడ, సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ఆ ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయంతట సంచరించెను. దేశమంతటా. ఎంత మంచి మాట. దేశమంతా తిరుగుతూ స్వస్థపరిచినాడు, సువార్త ప్రకటించినాడు. ఆ రీతిగా దేవుడు మనల్ని దర్శిస్తున్నాడు వాక్యం ద్వారా. దేవుడు అటు కృపలో మనందరినీ నడిపించును గాక. ఆమేన్.